దిల్ రూబా ఈజ్ ఆల్ అబౌట్ మై లవ్ అండ్ యాంగర్ ఇదిగో మీకు కనిపిస్తుందే ఇదే నా లవ్ మా ఆర్ట్ డైరెక్టర్ చాలా కష్టపడి కస్టమైజ్ చేశాడు ఈ బైక్ మీకు మార్కెట్లో దొరకదు అందుకే ఈ బైక్ నేను మీకు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను నిజంగానే ఇచ్చేద్దాం అనుకుంటున్నానండి దానికి మీరు పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏం లేదు ఇప్పటిదాకా దిల్ రూబా నుంచి రిలీజ్ అయిన పాటలు కావచ్చు టీజర్ కావచ్చు లేకపోతే ఈవెంట్స్లో మేము మాట్లాడిన మాటలు కావచ్చు అక్కడే మేము చాలా వరకు లీక్ ఇచ్చేసాం దిల్ రూబా ఏమైండొచ్చు అన్నది మీరు గెస్ చేయండి గెస్ ద ప్లాట్ ఆఫ్ దిల్ రూబా మోస్ట్ క్రియేటివ్ ఎవరైతే గెస్ట్ చేస్తారో వాళ్ళకి ఈ బైక్ని నేనే మీకు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇచ్చేస్తాను అంతేకాదండి నేనే కొంచెం సరదా పడుతున్నా ఈ బైక్ మీద ఎవరైతే గెలుచుకుంటారో వాళ్ళతో ఫస్ట్ డే ఫస్ట్ షో ఆఫ్ దిల్రుబా కలిసి వెళ్దాం మూవీని ఎంజాయ్ చేద్దాం మరి ఎందుకు ఆలస్యం నాకు బాగా నచ్చిన బైక్ని మీరు సొంతం చేసుకోండి అమ్మాయిలు అవ్వచ్చు అబ్బాయిలు అవ్వచ్చు అమ్మాయిలు గెలిచినా మీరు అబ్బాయిలు గిఫ్ట్ ఇవ్వచ్చు ఓకేనా ప్లీజ్ దిల్ రూబా ఈజ్ ఆల్ అబౌట్ మై లవ్ అండ్ యాంగర్ ఇదిగో మీకు కనిపిస్తుందే ఇదే నా లవ్ మా డైరెక్టర్ చాలా కష్టపడి కస్టమైజ్ చేశాడు ఈ బైక్ మీకు మార్కెట్లో దొరకదు అందుకే ఈ బైక్ నేను మీకు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను నిజంగానే ఇచ్చేద్దాం అనుకుంటున్నానండి దానికి మీరు పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏం లేదు ఇప్పటిదాకా దిల్ రూబా నుంచి రిలీజ్ అయిన పాటలు కావచ్చు టీజర్ కావచ్చు లేకపోతే ఈవెంట్స్లో మేము మాట్లాడిన మాటలు కావచ్చు అక్కడే మేము చాలా వరకు లీక్ ఇచ్చేసాం దిల్ రూబా ఏమైండొచ్చు అన్నది మీరు గెస్ట్ చేయండి గెస్ ద ప్లాట్ ఆఫ్ దిల్ రూబా మోస్ట్ క్రియేటివ్గా ఎవరైతే గెస్ట్ చేస్తారో వాళ్ళకి ఈ బైక్ని నేనే మీకు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇచ్చేస్తాను అంతేకాదంటే నేనే కొంచెం సరదా పడుతున్నా ఈ బైక్ మీద ఎవరైతే గెలుచుకుంటారో వాళ్ళతో ఫస్ట్ డే ఫస్ట్ షో ఆఫ్ దిల్ రూబా కలిసి వెళ్దాం మూవీని ఎంజాయ్ చేద్దాం మరి ఎందుకు ఆలస్యం నాకు బాగా నచ్చిన బైక్ని మీరు సొంతం చేసుకోండి అమ్మాయిలు అవ్వచ్చు అబ్బాయిలు అవచ్చు అమ్మాయిలు గెలిచినా మీరు అబ్బాయిలు గిఫ్ట్ ఇవ్వచ్చు ఓకేనా ప్లీజ్